యదా యదా హే ధర్మస్య గ్లానిర్భవతి భారత. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన ఈ శ్లోకం మనందరికీ తెలుసు. ధర్మ రక్షణ కోసం తాను ప్రతి యుగంలోనూ అవతరిస్తానని ఆయన చెప్పిన మాటలు మనకు తెలుసు. కానీ ద్వాపర యుగంలో తను ధర్మాన్ని రక్షించిన తర్వాత తన దేహాన్ని ఎలా విడిచి వెళ్ళాడో చాలా మందికి తెలియదు. శ్రీకృష్ణుని పుట్టుక నుండి మరణం వరకు ఒకదాన్ని మించి ఒకటి మిస్టరీగానే ఉంటూ వచ్చింది. అందులో భాగమే ఈ ఎపిసోడ్ శ్రీకృష్ణుని మరణం. నోటి నుండి సరిగ్గా మాటలు కూడా రాని సమయంలో వందల మంది రాక్షసుల్ని చంపేశాడు. ప్రకృతి విలయతాండవాన్ని లెక్క చేయకుండా గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రకృతికే అడ్డెల్లాడు. కురుక్షేత్ర యుద్ధంలో తన వాళ్ళు మరణిస్తే కుంగిపోలేదు. అదే ప్రత్యర్థి వాళ్ళు చనిపోతున్నా గెలుస్తున్నామని గర్వపడలేదు. కత్తి కూడా పట్టుకోకుండా కేవలం ఒక రథానికి రథసారథిగా ఉంటూ అప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి కురుక్షేత్రం లాంటి పెద్ద యుద్ధాన్ని గెలిపించాడు. హస్తినాపుర రాజ్యాన్ని పాండవులకి కట్టబెట్టాడు. అలాంటి కృష్ణుడికి యుద్ధం ముగిసిన సంవత్సరానికి గాంధారి శాపం ఎలా ఫలించింది? ద్వారకా ప్రజలకు ఎదురైన చిన్న చిన్న సమస్యలకి తట్టుకోలేక నిస్సహాయత స్థితిలోకి ఎందుకు వెళ్ళిపోయాడు? ముల్లోకాలన్నీ ఆశ్చర్యపడేలా నిర్మించుకున్న ద్వారకా నగరాన్ని ఎందుకని అర్జునికి అప్పచెప్పాడు? ఆఖరికి ఎలా మరణించాడు? ఈ విషయాలన్నీ ఈ రోజు నా మాటలో తెలుసుకుందాం. Welcome to my channel. Let's begin to our episode. శ్రీకృష్ణుని పుట్టుక నుండే మేనమామ అయినటువంటి కంసుని వల్ల ప్రాణహాని ఉండేది. ఎందుకంటే మేనల్లుని వల్ల తనకు ప్రాణహాని ఉందని ఆకాశవాణి కంసుని హెచ్చరిస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు పుట్టిన మొదటి సెకండ్ నుండి చంపడానికి ట్రై చేసేవాడు. కానీ చాలాసార్లు ప్రయత్నించినప్పటికీను తన వల్ల కాలేదు. ఇలా చాలాసార్లు చంపడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. అలా కాలం గడిచే కొద్దీ కృష్ణుడు పెద్దవాడయ్యాడు, మధురకి రాజయ్యాడు. కానీ కంసుడికి మాత్రం కృష్ణుని చంపాలనే బుద్ధి మాత్రం చావలేదు. చంపడానికి ట్రై చేసిన ప్రతిసారి శ్రీకృష్ణుడు పరిపాలించే మధుర రాజ్యంలోని ప్రజలు ప్రాణాలు కోల్పోయేవారు. ఇలాంటి సంఘటనల్ని ఇక ఉపేక్షించేది లేదని కంసుని చంపడమే కరెక్ట్ అని శ్రీకృష్ణుడు కంసుని చంపేస్తాడు. ఇక ఎలాంటి శత్రువు బాధ ఈ మధుర రాజ్యంకి రాదు అనుకునే లోపే కంసునికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరి భార్యల తండ్రి ఒకే వ్యక్తి, తన పేరు జరాసంధుడు. ఈ జరాసంధుడు ద్వారా శ్రీకృష్ణునికి, ముఖ్యంగా మధుర ప్రజలకి మరో కొత్త శత్రువుగా మారాడు. చాలాసార్లు యుద్ధానికి వచ్చాడు. కానీ ఏ ఒక్క యుద్ధంలోనూ జరాసంధుడు గెలవలేదు. అలా అని శ్రీకృష్ణుడు జరాసంధుడిని చంపలేదు. అయినా సరే యుద్ధానికి వస్తూనే ఉండేవాడు. శ్రీకృష్ణుడు జరాసంధుని ఎందుకు చంపలేదంటే తన శత్రువు కంసుడు. కంసుడు చనిపోయిన బాధ వల్ల నన్ను చంపడానికి వస్తున్నాడే కానీ తను నా శత్రువు కాదని చంపకుండా వదిలేసేవాడు. కానీ తను యుద్ధానికి వచ్చిన ప్రతిసారి మధురలో ప్రాణ నష్టం జరిగేది. ఇక ఈ జరాసంధుని నుండి మధుర ప్రజల్ని రక్షించడానికి ఏదో ఒకటి చేయని అప్పటి ఇంజనీర్ అయినటువంటి విశ్వకర్మని పిలిచి జరిగిందంతా చెప్పి, నాకు జరాసంధ్రునికి దూరంగా నా రాజ్య ప్రజలకు సురక్షితంగా ఉండే ఒక ప్లేస్ కావాలని కోరతాడు.
అప్పుడు విశ్వకర్ముడు సముద్ర మధ్యలో కళ్ళు చెదిరేలా, ముల్లోకాలు మాట్లాడుకునేలా, భూలోకానికి ఇదొక స్వర్గంలా వజ్రాలతో, ముత్యాలతో, బంగారపు ఆభరణాలతో, వందల రాజభవనాలు, అత్యాధునిక టెక్నాలజీతో కని విని ఎరగని రీతిలో 10 లక్షల మంది ప్రజలు జీవించేలా ఒక గొప్ప నగరాన్ని నిర్మించాడు. ఆ నగరమే ద్వారక. కాసేపు ఈ ద్వారకా స్టోరీని పక్కన పెట్టండి. కురుక్షేత్ర యుద్ధం జరిగే ముందు కౌరవులు, పాండవులు శ్రీకృష్ణుడు కావాలా, కృష్ణుని సైన్యం కావాలా అని అడగగా కౌరవులు శ్రీకృష్ణుని సైన్యాన్ని కోరుకోగా పాండవులు శ్రీకృష్ణుని కోరుకుంటారు. అలా కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు సపోర్ట్గా ఉంటాడు. ఆ యుద్ధం రోజులు గడిచే కొద్దీ కౌరవులు అన్నదమ్ములలో 99 మంది చనిపోతారు. ఒక్క దుర్యోధనుడు మాత్రమే ఇంకా మిగిలిపోయాడు. ఆ సమయంలో గాంధారి కొడుకులని పోగొట్టుకొని ఎంత దుఃఖిస్తుందో ఓదార్చుదామనుకొని గాంధారి దగ్గరికి శ్రీకృష్ణుడు వెళ్తాడు. కానీ గాంధారి కోపంతో, నువ్వు తలుచుకుంటే నా కుమారులని కాపాడేవాడివి, అవసరమైతే యుద్ధాన్ని కూడా ఆపేవాడివి, నా కుమారుల చావుకి నువ్వే కారణమని ఏడుస్తూ శ్రీకృష్ణుని నిందిస్తుంటే కృష్ణుడు, ఇది నేను చేసిన తప్పిదం కాదు గాంధారి, నీ భర్త గత జన్మలో 100 జీవుల ప్రాణాన్ని తీశాడు, తెలుసో తెలియకో ఆ జన్మలో చేసిన కర్మ ఫలితమే ఈ జన్మలో అనుభవిస్తున్నాడు, కర్మ ఫలితానికి ఎవరూ అతీతులు కాదు అని శ్రీకృష్ణుడు చెప్తుండగానే గాంధారికి ఇంకా కోపం వచ్చి, నా భర్త తప్పు చేస్తే తన కర్మ ఫలితానికి నా కడుపుకోతెందుకు, అసలు కారకునివి నువ్వే అని శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు పట్టించుకోకుండా, నేను నా వంశాన్ని ఎలా పోగొట్టుకున్నానో అలానే నువ్వు నీ వంశాన్ని, నీ రాజ్యాన్ని, ఆఖరికి నీ యాదవ జాతిని కూడా కోల్పోతావని శపించింది. శ్రీకృష్ణుడు గాంధారి శాపానికి చిన్న చిరునవ్వు నవ్వి వెనుదిరిగాడు. ఆ తర్వాత 18 రోజుల పాటు జరిగిన భయంకరమైన యుద్ధంలో విజయం పాండవుల సొంతమైంది. అనుకున్నట్టే హస్తినాపురానికి ధర్మరాజు రాజయ్యాడు. ఇక అన్ని సజావుగానే జరుగుతున్నాయి. కాలం గడుస్తుంది. యుద్ధం జరిగి 36 సంవత్సరాలు గడిచాయి. ఉన్నట్టుండి ఒకరోజు తనకు తన రాజ్య ప్రజలకు ఏదో కీడు జరగబోతుంది అన్నట్టు ఆకాశవాణి హెచ్చరించింది. అది నిజమే అన్నట్టు సముద్రంలో అలలు రోజురోజుకి ఎక్కువవుతున్నాయి. రాజ్యంలో దొంగతనాలు ఎక్కువయ్యాయి. ప్రజలు మద్యం సేవించడాలు, కుటుంబంలో ఆస్తి తగాదాలు ఎక్కువవుతున్నాయి. రాజ్యంలో పదవుల కోసం కొట్టుకుంటున్నారు. కృష్ణునికి అప్పుడు అర్థమైంది గాంధారి శాపం ఇప్పుడు ఫలిస్తుందని. శాపాలకి, కర్మ ఫలితాలకి అప్పటికి ఆ క్షణానికి తప్పించుకున్న మళ్ళీ ఏదో ఒక రూపంలో వెంటాడుతుంది. ఇది శ్రీకృష్ణునికి బాగా తెలుసు. కానీ తను ఎంతో ఇష్టంగా నిర్మించుకున్న dwaraka nagaramలో జరాసంధుడి నుండి మధుర ప్రజల్ని కాపాడడం కోసం ప్రజలందరినీ ద్వారకి తరలిస్తే అదే ద్వారక కళ్ళ ముందే నాశనం అవుతుంటే చూస్తూ ఉండలేకపోయాడు. కిరీటాలు ద్వారకని ముంచెత్తేలా వస్తున్నాయి. వీటన్నిటినీ చూసి శ్రీకృష్ణుడు ఏం చేయలేని ఒక నిస్సహాయత స్థితికి చేరుకున్నాడు. అర్జునుడిని పిలిచి ద్వారకని చూసుకో అని రాజ్యాన్ని అప్పచెప్పి శ్రీకృష్ణుడు అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలో ఒక్కడే ఒంటరిగా తిరుగుతున్నాడు.
కానీ మదిలో మాత్రం గాంధారి పెట్టిన శాపం గురించే. అలసిపోయి ఒక చెట్టు మొదలు దగ్గర కూర్చున్నాడు. ఎక్కడి నుండి వచ్చిందో తెలీదు, ఒక వేటగాడి బాణం సరిగ్గా శ్రీకృష్ణుని అరకాలి లోపలికి చొచ్చుకొని పోయింది. ఆ గాయం పెద్దగా అవుతూ వచ్చింది. రక్తం ఏరులై పారుతుంది. అక్కడే అదే అడవిలో ఒక దారుణమైన స్థితిలో శ్రీకృష్ణుడు తన చనువుని చాలించాడు. అర్జునుడు శ్రీకృష్ణునికి అంత్యక్రియలు జరిపించాడు. ద్వారకని సముద్రం ముంచెత్తి తనలో కలిపేసుకుంది. మిగిలి ఉన్న ప్రజలను తన హస్తినాపుర రాజ్యానికి తీసుకెళ్లాడు. ఇలా శ్రీకృష్ణుడు తన అవతార ధర్మాన్ని పూర్తి చేసి తన భౌతిక దేహాన్ని త్యజించాడు. ఆయన మరణం కేవలం ఒక అంతం కాదు, అది ధర్మస్థాపనలో ఒక ముఖ్య ఘట్టం. ఆయన జీవితం, లీలలు, ఉపదేశాలు మనకు నేర్పే పాఠాలు అనంతం. ప్రతి జీవికి మరణం అనివార్యమని, కర్మ సిద్ధాంతం ఎంత గొప్పవారికైనా వర్తిస్తుందని, మరియు ప్రతి అంతం ఒక కొత్త ఆరంభానికి దారితీస్తుందని శ్రీకృష్ణుని మరణం మనకు గుర్తు చేస్తుంది. ఆయన చూపిన బాట, ఇచ్చిన సందేశం యుగ యుగాలకు సజీవం. ధర్మం, ప్రేమ, జ్ఞానం, త్యాగం ఈ విలువలే ఆయన జీవిత సారం. ఆయన మరణం మనకు అంతాన్ని కాదు, ఒక కొత్త ఆరంభాన్ని, జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా జీవించాలో బోధిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మో రక్షితే రక్షితః.